అందరికీ జై భీమ్. ప్రధానంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య కారణం ఏదైతే దాదాపు 2 నెలల నుంచి కూడా ఏదైతే చలో పుట్టపర్తి కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి ఆ యొక్క కార్యక్రమం కోసం దాదాపు 2 నెలల పాటు మేము పూర్తిగా పోస్టర్ రిలీజ్ అయితేనేమి అన్ని కార్యక్రమాలని మేము చేసుకుంటూ వెళ్ళడం జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల, కొన్ని ఇబ్బందుల వల్ల ఏదైతే పర్మిషన్ రాకపోవడం, ఆ పర్మిషన్ని తీసుకొని మళ్ళీ మేము తప్పనిసరి ఆ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి 1 వీక్ బ్యాక్ కూడా ఇదే ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. అదే ఆలోచనతో తిరిగి ఆ యొక్క కార్యక్రమాన్ని పూర్తిగా కొనసాగించాలి. అదేవిధంగా మనం ఏదైతే ప్రజలకు చెప్పాలనుకున్నామో, ప్రజా సమస్యలు ఏ విధంగా మనము ప్రభుత్వం దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాలనుకున్నామో ఆ యొక్క కార్యక్రమం జరిగితేనే శ్రీ సత్యసాయి జిల్లా కానీ అనంతపూర్ జిల్లాకు సంబంధించి కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యల్ని మేము చెప్పుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఏదైతే చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని పూర్తిగా మరొక్కసారి మీడియా ముందుకు ఎందుకు రావడం జరిగిందంటే, కార్యక్రమాన్ని ఇదే నెల 28వ తారీఖున సోమవారం రోజున మళ్ళీ పెద్ద ఎత్తున కూడా ఆ యొక్క కార్యక్రమానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. మేము కూడా కోర్టుని ఆశ్రయించాం. అయితే కోర్టు నుంచి అనుకున్న సమయానికి ఒకవేళ పర్మిషన్ వచ్చినా రాకపోయినా సరే ఇదే నెల 28వ తారీఖున పెద్ద ఎత్తున చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పేసి అందరికి కూడా మరొకసారి విజ్ఞప్తిగా తెలియజేస్తూ, ఏది ఏమైనా సరే రఘునాథ్ రెడ్డి గారు దాదాపు ఒక 4-5 రోజుల క్రితం ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆ యొక్క సమావేశంలో కుల సంఘాల నాయకులు కూడా మాట్లాడడం జరిగింది. ఏ విధంగా కుల సంఘాల నాయకులు మాట్లాడినారంటే, దాదాపు ప్రజా సంఘాలు అన్నీ తెలుసుకొని మాట్లాడాలి. ప్రజా సంఘాలు చాలా సందర్భాల్లో ఏదైతే చెప్పాలనుకుంటున్నామో, ఏదైనా తెలియజేయాలనుకుంటున్నామో ఆ యొక్క కార్యక్రమాన్ని పూర్తిగా మీరు ఒకే పక్షాన ఏకపక్షాన వెళ్తున్నారని చెప్పేసి తను తెలియజేయడం జరిగింది. అటువంటి పరిస్థితిలో మేము ఆయనకు కొన్ని విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నాం. ఏ విధంగా తెలియజేస్తామంటే, మేము కుల సంఘం నాయకులుగా అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాతే మేము తప్పనిసరి ఆ యొక్క కార్యక్రమం కోసం మేము మాట్లాడుతున్నామని చెప్పేసి ఇదే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా మాకు వ్యక్తుల కోసం పనిచేసే అలవాటు అసలే లేదు.
వ్యవస్థ మీద పనిచేసే అలవాటు ఉంది తప్ప వ్యక్తుల కోసం ఎప్పుడు చేసిన సందర్భం లేదని చెప్పేసి ఇదే సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అయ్యా పల్లె రఘునాథ్ రెడ్డి గారు ఆదినారాయణ భూమి విషయంలో మాట్లాడుతూ ఆదినారాయణ ఇంకో రకంగా అందరినీ మోసం చేశాడని చెప్పి మాట్లాడినావు. ఆదినారాయణ మోసం చేశాడో లేదో మాకు తెలియదు, కానీ ఒక బీసీ అనే ఉద్దేశం ఒకటైతే, రెండోది అడవి బాపనపల్లి భూములకు సంబంధించి స్వయానా నేనే స్టేట్మెంట్ ఇచ్చాను. ఏ విధంగా ఇచ్చానంటే, ఎవరికైనా అన్యాయం జరిగిందంటే, ఎవరి భూములైనా లాక్కున్నాడంటే, భూ కబ్జాలకు పాల్పడినాడంటే స్వయాన మా దగ్గర రావచ్చు, లేదంటే మేమే అక్కడికి విజిట్ చేస్తాం, ఆ రోజు చెప్పుకోవచ్చు అని కూడా అక్కడ ఏదైతే నువ్వు చెప్తున్నటువంటి మోసపోయినారని చెప్తున్నావు వాళ్ళకు కూడా మేము తెలియజేస్తాం మీడియా ద్వారా. అయితే ఒక్కరు కూడా మా దగ్గరికి వచ్చి మాకు ఈ విధంగా సమస్య ఉందని చెప్పకపోవడంతో ఆ కార్యక్రమాన్ని మేము అదేవిధంగా వాయిదా వేసుకుంటూ జరిగింది. మేము ఏదేమైనా మేము ప్రజా సమస్యలే మాట్లాడుతున్నాం. మీ అంశం, మీ భూముల అంశం ఉంటే కేవలం ఒక పాయింట్ సంబంధించి మేము భూముల అంశం మాట్లాడనే మాట్లాడము. కేవలం ప్రజా సమస్యలు, ఆదినారాయణ యాదవ్ పైన జరుగుతున్న ఏదైతే దాడి మీద మాట్లాడినాం, అదేవిధంగా ఆలమూరులో జరిగినటువంటి దాడి మీద మాట్లాడినాం తప్ప ప్రత్యేకంగా మీరంటే మాకు ద్వేషం ఎందుకుంటుంది పల్లె రఘునాథ్ రెడ్డి గారు? కేవలం ప్రజా సమస్యలే. ఇంకో అంశం లేవనెత్తారు మీరు. ప్రశాంతి నిలయంలో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, అక్కడ భక్తులు వస్తూ ఉంటారు, సో ఎవరికి పర్మిషన్ లేదు, మీరు గ్రీవెన్స్లో ఇచ్చుకోవచ్చని. మేము గ్రీవెన్స్లో ఇవ్వడానికే, అదేవిధంగా డిఎస్పీ గారిని కూడా కేవలం గ్రీవెన్స్లో ఇవ్వడానికి ఒక 200 మంది వస్తామంటే అది కూడా సరే అన్నాం. కానీ అదే ప్రశాంతి నిలయం అని మీరు చెప్తా ఉన్నారు, అక్కడ కలెక్టరేట్ ఉంది కాబట్టి అనేక ప్రతిపక్ష నేతలు అనేక సందర్భాలు అక్కడ ధర్నాలు చేశారు. మరి వాళ్ళందరికీ ఏం చెప్తారు మీరు రఘునాథ్ రెడ్డి గారు? సో ఏదేమైనా సరే మీరు చెప్పినటువంటి మాటలు, మీరు అన్నటువంటి మాటలు మేము అన్నీ ఆలోచించే అన్నీ తెలుసుకున్న తర్వాతే మాట్లాడుతున్నాం. మీరంటే మాకు ద్వేషం కానీ ఎందుకు ఉంటుంది మాకు? మీరేమైనా ప్రత్యేకంగా మాకేమన్నా అన్యాయం చేసావా లేకపోతే మోసం కానీ ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని మీ దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి మా యొక్క ప్రయత్నం ఇది. ఈ ప్రయత్నంలో మీరు ఏది పడితే అది మాట్లాడేది కరెక్ట్ కాదని చెప్పేసి ఆయనకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరొక్కసారి తెలియజేసేది ఏంటంటే, ఈ నెల 20వ తారీఖు జరగబో చలో కలెక్టరేట్ కార్యక్రమానికి ప్రజా సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ వర్గాలు, మేధావులు, బడుగు బలహీన వర్గాలు, అన్ని వర్గాలు మాకు అండగా నిలబడాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ, మేము చేస్తున్న యొక్క పోరాటం న్యాయబద్ధంగా ఉందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఏదేమైనా సరే 28వ తారీఖు జరగబోయే ఈ యొక్క ఛలో కలెక్టరేట్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున జిల్లానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాలు కలిసి రావాలని చెప్పేసి మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై హింద్.